నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశం స్వతంత్రం పొంది దశాబ్దాలు గడించిన దేశ ప్రయోజనాలను కాపాడుకోవడంలో మన గత ప్రభుత్వాలు నిజంగా ఎంతవరకు విజయం సాధించాయి? భారత జాతీయ ప్రయోజనాలపై కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన రాజీలను, తరతరాలుగా దేశంపై వాటి ప్రభావాన్ని ఈ సమగ్ర కథనంలో నిశితంగా వివరిస్తాను. నెహ్రు నుండి మన్మోహన్ వరకు దౌత్యం పేరిట జరిగిన దౌర్బల్యం భారత ప్రజలకు శాపంగా ఎలా మారిందో చారిత్రక రికార్డుల ఆధారంగా తెలుసుకుందాం. భూభాగాల విషయంలో కాంగ్రెస్ చేసిన చారిత్రక తప్పులు, అప్పగింతల పర్వం గురించి చెప్పుకుంటే భారత భూభాగ సమగ్రతను కాపాడటంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన కొన్ని కీలక తప్పిదాలు నేను చెప్తాను. పాకిస్తాన్కు కాశ్మీర్ ఆక్రమణ, పరిష్కారం దొరకని సమస్య. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం సాధించిన కొద్ది రోజుల్లోనే పాకిస్తాన్ బలవంతంగా జమ్మూ కాశ్మీర్లోని డెబ్బై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని ఆక్రమించింది. సైనికంగా ప్రతిస్పందించాల్సిన కీలక సమయంలో నెహ్రూ యుద్ధాన్నాపి సమస్యను ఐక్యరాజ్య సమితికి తీసుకెళ్లారు. ఫలితం ఈ రోజు వరకు ఈ సమస్య పరిష్కారం కాకుండా మిగిలి ఉంది. ఇది బలహీనతను దౌత్యంగా మసిబూసిన ప్రపంచంలోనే అరుదైన ఉదాహరణ. ఇక కాబో లోయను మయన్మార్కి వదిలేసిన సంఘటనను కూడా గుర్తు చేసుకోవాలి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తర్వాత బ్రిటిష్ వారు బర్మాకు, అంటే నేటి మయన్మార్, కబావ్ లోయను అద్దెకిచ్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు భారతదేశం ఆ అద్దె తీసుకుంది. స్వతంత్రానంతరం కాంగ్రెస్ దాన్ని తిరిగి పొందేందుకు ప్రయత్నించకుండా భౌగోళిక సమగ్రత పేరుతో మౌనంగా సొంత హక్కును వదిలేసింది. ఇక బేరుబలి ఒప్పందం గురించి మీలో ఎంతమందికి తెలుసు? పశ్చిమ బెంగాల్ భూమి బదిలీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదికి సంబంధించిన సంఘటన ఇది. నూన్ నెహ్రూ ఒప్పందం కింద పశ్చిమ బెంగాల్లోని బేరుబలి ప్రాంతాన్ని తూర్పు పాకిస్తాన్కి అప్పగించారు. బెంగాల్ సీఎం బిధాన్ చంద్రరాయ్ తీవ్రంగా వ్యతిరేకించిన కాంగ్రెస్ తొమ్మిదవ రాజ్యాంగ సవరణతో ఈ భూమి బదిలీని చట్టబద్ధం చేసింది. ఇక ఆక్సాయ్ చిన్ నిర్లక్ష్యం, చైనాకు అప్పగించేసిన లడక్ గురించి చెప్తా. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు నెహ్రూ పార్లమెంట్లో ఆక్సాయ్ చిన్ను ఎడారిగా, నివాసయోగ్యం కానిదిగా వర్ణించి యుద్ధం వెర్రితనమని అన్నారు. కానీ పంతొమ్మిది వందల అరవై రెండు సినో ఇండియా యుద్ధంలో భారత్ నియంత్రణ కోల్పోయింది. నేడు చైనా అదే ప్రాంతంలో సైనిక స్థావరాలు నిర్మించింది. ఇక పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధంలో లడఖ్లో మరో ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని కోల్పోవడం జరిగింది. ఇప్పటికీ ఇది చైనా ఆక్రమణలోనే ఉంది. రన్ ఆఫ్ కచ్ తీర్పు గురించి చాలా మందికి తెలిసిందే, మళ్ళీ చెప్తాను. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదికి సంబంధించింది. మరో ఏడు వందల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్ల అప్పగింతకు సంబంధించింది. అంతర్జాతీయ ట్రిబ్యునల్ తీర్పుతో గుజరాత్లోని ఏడు వందల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్ల ప్రాంతం చద్బెట్తో సహా పాకిస్తాన్కి అప్పగించబడింది. కచ్చతీవు దీవిని తమిళనాడుకు ద్రోహం చేసి కాంగ్రెస్ ఏం చేసింది తమిళనాడులో ఇందిరాగాంధీ హయాంలో అని చెప్తా. ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగుకు సంబంధించింది. అప్పుడు ఎమర్జెన్సీ సమయం. ఇందిరాగాంధీ తమిళనాడు అభిప్రాయాన్ని అడగకుండానే కచ్చతీవిని శ్రీలంకకు అప్పగించింది. దాని పరిణామం నేటికి భారత మత్స్యకారులు అక్కడ అరెస్టులు, దాడులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇది తమిళనాడు ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ప్రపంచ వేదికపై దౌర్బల్యం, దౌత్య వైఫల్యాలు అనేకం. భారతదేశం ప్రపంచ శక్తిగా ఎదగడానికి ఉన్న అవకాశాలను కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎలా కోల్పోయాయో చెప్తా. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి స్థానాన్ని నిరాకరించడం పంతొమ్మిది వందల యాభై దశకంలో జరిగింది. భారతదేశానికి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం ఆఫర్ చేసినప్పుడు నెహ్రూ దానిని చైనాకు వదిలేశారు. పరిణామం, ఈ నిర్ణయం వల్ల భారత్ దశాబ్దాల పాటు ప్రపంచ ప్రభావాన్ని కీలకంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాన్ని కోల్పోయింది. టిబెట్ ద్రోహం గురించి ఎంతమందికి తెలుసు? చైనాకు మన ఆధిపత్యాన్ని అప్పగించడం కోసం పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెహ్రూ టిబెట్లో భారత హక్కులను పూర్తిగా వదిలి చైనా ఆక్రమణను అంగీకరించారు. ప్రతిగా భారతదేశానికి ఏదీ లభించలేదు. టిబెట్లో నడిపిన మన పోస్టల్, టెలిగ్రాఫ్, టెలిఫోన్ సేవలను కూడా చైనాకు అప్పగించారు. ఈ మౌనం బీజింగ్కి ధైర్యాన్నిచ్చింది. ఇక ఇండస్ జల ఒప్పందం గురించి చెప్పాలి. మన రైతులపై దీని ప్రభావం చాలా పడింది. ఇది పంతొమ్మిది వందల అరవైలో జరిగింది. ఈ ఒప్పందం ద్వారా భారతదేశం ఇండస్ నదీ జలాల్లో ఎనభై శాతం భాగాన్ని పాకిస్తాన్కి ఇచ్చింది. దీంతో పాటు భారత రైతులు నీటి కొరతతో బాధపడుతుండగా వారి నీటిపారుదల ప్రాజెక్టు కోసం పాకిస్తాన్కి నూట డెబ్బై నాలుగు మిలియన్ డాలర్లు చెల్లించింది. షిమ్లా ఒప్పందం గురించి మాట్లాడుకోవాలి. విజయాన్ని వృధా చేయడం అనేది జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో భారత్ గెలిచిన తర్వాత ఇందిరాగాంధీ ఐదు వేల చదరపు మైళ్ళ పాకిస్తాన్ భూభాగాన్ని తిరిగి ఇచ్చి తొంభై మూడు వేల యుద్ధ ఖైదీలను విడుదల చేశారు. కానీ పాక్ ఆక్రమిత కాశ్మీర్పై ఎలాంటి రాయితీ పొందలేదు. యాభై ఆరు మంది భారత సైనికులు పాకిస్తాన్ జైళ్లలోనే మగ్గిపోయారు. షార్మ్ ఎల్ షేక్ సంయుక్త ప్రకటన, ఉగ్రవాదాన్ని సమం చేయడం. మన్మోహన్ సింగ్ ప్రభుత్వం పాకిస్తాన్తో చేసిన సంయుక్త ప్రకటనలో ఉగ్రవాదాన్ని పేదరికం, అభివృద్ధితో సమానంగా చూపారు. కాశ్మీర్ని పెండింగ్ ఇష్యూగా ప్రస్తావించడం భారత దౌత్యానికి దిగువ స్థాయిగా నిలిచింది. ఇక కహూటా అణుకేంద్రం ఆపరేషన్ రద్దు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగింది. భారత సైన్యం పాకిస్తాన్లోని కహూటా అణుకేంద్రాన్ని ధ్వంసం చేసేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ ఇందిరాగాంధీ చివరి నిమిషంలో ఆపరేషన్ని రద్దు చేశారు. ఫలితం నేడు పాకిస్తాన్ అణుబాంబు శక్తిగా మారడానికి ఆ నిర్ణయం ఒక కారణమైంది. ఇక ఆపరేషన్ బ్రాస్టాక్స్, క్రికెట్ దౌత్యంతో సైనిక శక్తిపై రాజీ. భారత సైన్యం భారీ బ్రాస్టాక్స్ చేపట్టగా పాకిస్తాన్ భయపడింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు మధ్యలో జరిగింది. కానీ రాజీవ్ గాంధీ సైనిక ఒత్తిడిని కొనసాగించకుండా జియా ఉల్ హక్తో క్రికెట్ దౌత్యం కొనసాగించారు. ఇక ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడుల తర్వాత మౌనం రెండు వేల ఎనిమిదిలో జరిగింది. అప్పుడు భారతదేశంకు అంతర్జాతీయంగా మద్దతు, సైనిక సిద్ధత ఉన్నప్పటికీ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏ ప్రతీకార చర్య చేయలేదు. పాకిస్తాన్పై ఎటువంటి బాధ్యత మోపలేదు. సియాచిన్ నిరాయుధీకరణ చర్చలు ఇది రెండు వేల పన్నెండులో జరిగాయి. ఇది నిజంగా సైనికులకు అవమానం అని చెప్పాలి. రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ సియాచిన్ హిమగిరిపై సైనికులను వెనక్కి తెచ్చే చర్చలు జరుగుతున్నాయని అంగీకరించారు. ప్రతిరోజు ప్రాణాలు అర్పిస్తున్న భారత సైనికులకు ఇది అవమానం కాక ఇంకేంటి? దేశ సార్వభౌమత్వంపై పరోక్ష రాజీలు ఎన్నో దెబ్బలు.
ఇక భారత మీడియా రాజకీయాలపై ప్రభావం చూపి పంతొమ్మిది వందల యాభై నుంచి అరవై దశకం డిక్లాసిఫైడ్ డాక్యుమెంట్ ప్రకారం సిఐఏ కాంగ్రెస్ పార్టీకి డబ్బిచ్చి కమ్యూనిస్టులపై ప్రభావం చూపినందుకే భారత మీడియాను ప్రభావితం చేయడానికి ఉపయోగించింది. ఇది జాతీయ సార్వభౌమత్వంపై నేరుగా దెబ్బపడింది. భోపాల్ వాయు దుర్ఘటన, బాధితులకు అన్యాయం. ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగింది. Union Carbide C E O Warren Anderson arrest చేసిన ప్రభుత్వ ఆదేశాల కొన్ని గంటల్లో విమానంలో అమెరికాకు పంపించారు. పదిహేను వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన బాధితులకు న్యాయం ఇంకా దొరకలేదు. కబావ్ లోయ నుంచి కచ్చీతి వరకు, ఆక్సాయ్ చిన్ నుంచి kashmir వరకు కాంగ్రెస్ పాలనలో భారత సార్వభౌమత్వం తాత్కాలిక ప్రశంసల కోసం తాకట్టు పెట్టబడింది. ఈ రాజీలు మన భూభాగం, మన ప్రజలు, మన గౌరవాన్ని కోల్పోయేలా చేశాయి. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత పరిస్థితులు మారాయి. ఈరోజు భారత్ అన్నిటా దృఢంగా నిలుస్తోంది. ప్రపంచానికి మన గలం వినిపిస్తుంది. యావత్ ప్రపంచం మన దేశం వైపు చూస్తోంది. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.